ఓం శ్రీమాత్రే నమః. జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ దసరా శుభాకాంక్షలు. జై అపరాజితాదేవి. నేను నమ్ముకున్న ఆ అపరాజితాదేవి ఆ చెట్టు కింద మీ అందరికీ ఈ దసరాకి శుభాకాంక్షలు చెబుతూ, గత 10 నెలలుగా ప్రతిరోజు ఒక శ్రీ లలితా సహస్రనామంలోని శ్లోకం, దాని అర్థం ఎంతో శ్రద్ధగా భక్తితో పూణే నుంచి మనకి గాయత్రీదేవి గారు అందించారు. వారికి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ 183 శ్లోకాలు మన జికె తెలుగు టాకీస్ FB పేజీలో ఉన్నాయి, అలాగే యూట్యూబ్లో కూడా ఉన్నాయి. భక్తులందరూ, ఆసక్తి ఉన్నవారు, అమ్మవారిని నిత్యం సేవించేవారు ఆ శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకుని తరిస్తారని కోరుకుంటూ సదా మన సనాతన ధర్మ సేవలో మీ జీకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారములు. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని చివరి భాగమైన ఫలశ్రుతిని పారాయణ చేసుకొని తాత్పర్యాన్ని తెలుసుకుందాం. శ్రీ హయగ్రీవ స్వామివారు అగస్త్య మహామునికి లలితా సహస్రనామ స్తోత్రాన్ని బోధించిన తరువాత ఫలశ్రుతిని కూడా బోధించారు. ఇత్యేతనామ సాహస్రం కథితంతే ఘటోద్భవ రహస్యానాం రహస్యంచ లలితా ప్రీతిదాయకం. ఓ అగస్త్య మహర్షి, లలితా అమ్మవారి సహస్రనామ స్తోత్రము చాలా రహస్యమైంది. పరమ రహస్యమైన లలితా సహస్రనామ స్తోత్రాన్ని నీపై గల వాత్సల్యంతో చెప్పాను. ఇది లలితాదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. సర్వాపమృత్యుశమనం అకాల మృత్యు నివారణం సర్వజరార్తి శమనం దీర్ఘాయుష్యప్రదాయకం. ఈ సహస్రనామాల్ని ఎవరైతే పఠిస్తారో వారికి సమస్తమైన అకాల మరణాలని పోగొట్టి సర్వజ్వరాలను శమింపచేసి ఆ లలితామాత దీర్ఘమైన ఆయుష్ను ఇస్తుంది. అనేన సదృశం స్తోత్రం న భూతో న భవిష్యతి సర్వరోగ ప్రశమనం సర్వ సంపద్వర్ధనం.
ఈ లలితా సహస్రనామ స్తోత్రంతో సమానమైన స్తోత్రము భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మరొకటి లేదు, ఉండబోదు. దీనిని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన భక్తులకు సర్వరోగాలు, అవిద్యా సంబంధమైన మాయా సంబంధమైనటువంటివి అన్నీ కూడా నశించిపోతాయి. సర్వ సంపదలు ఒనగూరుతాయి. ఆ శ్రీమాత ఎల్లప్పటికీ దయామయిగా వారిని రక్షిస్తుంది. పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం సర్వే రోగా ప్రణశ్యంతి దీర్ఘాయుష్యంచ విందతి. పంచోపచారాలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అర్చించి ఈ సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసిన వారికి సర్వరోగాలు నశించిపోతాయి. అమ్మవారు దీర్ఘాయువుని ప్రసాదిస్తుంది. ప్రతిరోజు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటానికి అవకాశం లేనివారు శుక్రవారం రోజు కానీ, ప్రత్యేక పర్వదినాల్లో కానీ, శరత్కాలంలో వచ్చే ఆశ్వీజ మాసంలో నవరాత్రుల్లో కానీ, తమ జన్మ నక్షత్రం రోజు కానీ అర్చించవచ్చు. నిష్కల్మషమైన హృదయంతో ఏ కోరిక లేక అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అర్చించిన భక్తులకు ఆ శ్రీమాత సకల సంపదలు, సర్వ సౌభాగ్యాలు ప్రసాదించి వారి యొక్క పుత్ర పౌత్రుల తరాల వరకు సర్వ విధాలా రక్షిస్తూనే ఉంటుంది. ఇంతవరకు మనము రోజుకొక్క శ్లోకం చొప్పున శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం. ఈ రోజుతో ఫలశ్రుతిని కూడా పూర్తి చేసుకున్నాం. మహిమాన్వితమైన ఈ స్తోత్ర పారాయణం భక్తులందరికీ ఆనందాన్ని కలగజేస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి భావనలను పెంపొందింపచేస్తుంది. దానివల్ల అందరి మనసుల్లో ఉద్వేగము, చికాకు, కోపము, బాధ ఏదైనా ఇటువంటివి ఉంటే తొలగిపోయి మానసికమైన శాంతి కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద, అలాగే సర్వజీవరాశి మీద కూడా వర్షించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన GK Telugu Talkies అధినేత శ్రీ దువ్వూరి గోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.